ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఈ రాశి జాతకుల జీవితంలో ఒక మార్పు అయితే కలగబోతుంది. ఒక స్త్రీ వలన ఈ రోజున జరిగేది ఇదే. ఒక స్త్రీ పరిచయంతో మీ జీవితం మార్పు తిరగబోతుంది. అసలు ఆమె ఎవరు, ఆమె వల్ల మీ జీవితం ఏం జరగబోతుంది, ఏ మార్పును తీసుకురాబోతుంది ఆమె మీ జీవితంలోకి, ఆమె వచ్చిన దగ్గర నుంచి కలిగే లాభాలు ఏమిటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రాశి వారికి అంత తేలికగా ఎవరిని నమ్మే తత్వం ఉండదు. ఒక్కసారి నమ్మితే ఆ నమ్మిన వ్యక్తి కోసం ఎంత దూరమైనా సరే వెళ్ళిపోతారు. అలాంటి స్వచ్ఛమైన ప్రేమ ఈ రాశి వారి సొంతం. మరి ఈ రాశి వారి యొక్క జీవితాన్ని మార్చే ఆ స్త్రీ ఖచ్చితంగా ఎందుకు అంటే ఈ రాశి వారి గురించి కొంత విలువైన సమాచారం తెలుసుకున్న తర్వాతనే ఈ వీడియో మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. కాబట్టి ఈ వీడియోలో ఉన్నటువంటి విషయాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు మీ యొక్క రాశి జీవితానికి చాలా దగ్గరగా ఉంటాయి. చాలా కరెక్ట్గా సెట్ అయ్యేటటువంటి వీడియో కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అసలు ఆ స్త్రీ ఎవరు, ఆ స్త్రీ రాకతో మీకు వచ్చే ఆ అదృష్టాలు ఏమిటి, ఇవన్నీ కూడా మీకు చక్కగా వివరించబడతాయి. అసలు ఆ స్త్రీ గురించిన ఆ నమ్మలేని నిజాలు విని మీరే షాక్ అవ్వడం గ్యారంటీ. ఈ రాశి వారికి దైవానుగ్రహం ఉంటేనే ఈ వీడియో అనేది మీరు కంటపడుతుంది. మీరు యొక్క జీవితాన్ని మార్చే వీడియో కాబట్టి స్కిప్ చేయకుండా వినండి, మాకు సపోర్ట్ చేయండి. ఈ రాశి వారిని మనం చూస్తే ఈ రాశి జాతకుల గురించి కూడా వింటే అవగాహన మనకు ఎంతటి మంచివారు. ఈ రాశి జాతకులకు ఖచ్చితంగా కూడా మంచి ప్రేమను పంచేటువంటి ఆలోచన ఉంటుంది. అందరినీ కలిగి ఉంటారు. ముఖ్యంగా పురుషుల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక పురుషులు చాలా అందంగా ఉంటారు. మంచి అందమైన పర్సనాలిటీ, మంచి హైట్ ఉంటుంటారు. వీరికి ఏదో ఒక ఆకర్షణ శక్తి అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరిని చూడగానే ప్రతి ఒక్కరు కూడాను ఒక మారి మాటలకు, వారి చూపులకు ఆకర్షితులు అయిపోతూ ఉంటారు. వీరిని చూసి అంటే వీరు ఉండే విధానాన్ని బట్టి కావచ్చు, ఎదుటి వారు ఎంత వారు అయినా సరే వీరికి ఆకర్షితులు కావాల్సిందే. ఒక్కసారి చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే అందం ఈ రాశి జాతకుల సొంతం. ఈ రాశి పురుషులని ఒక స్త్రీ రహస్యంగా ఇష్టపడడం జరుగుతుంది. ఈ రాశి పురుషుడు వచ్చేటప్పటికి ఏమిటంటే కనుక వారు ఏదైనా సరే వృత్తి వ్యాపారం మీద, లేకపోతే ఏదైనా ఉద్యోగ పని మీద కావచ్చు, ఇలా ఏదైనా ఒక పని మీద బయటకు వెళ్ళినప్పుడు ఈ స్త్రీ పరిచయం అవ్వడం ఈరోజు జరుగుతుంది.
అంటే ఆ స్త్రీ వీరి యొక్క బంధువు లేకపోతే వీరి యొక్క స్నేహితులు వాళ్ళు వీరికి బాగా తెలిసినటువంటి పరిచయం ఉన్నటువంటి స్త్రీ మాత్రం కాదండి. ఆ స్త్రీ వచ్చేటప్పటికి వీరికి పూర్తిగా బయట నుండి పరిచయమైన స్త్రీ. అయితే ఆ యొక్క స్త్రీ ఎలా ఉంటుంది అంటే కనుక ఈ రాశి వారికి ఫ్రెండ్స్ అలాగా ఉంటారండి కదండి. ఆ ఫ్రెండ్స్కు సంబంధించినటువంటి ఆ యొక్క అమ్మాయిలు అవ్వచ్చు, అబ్బాయిలకు ఏమిటంటే కనుక ఈ రాశిలో ఉన్న అబ్బాయిలకు మామూలుగా అబ్బాయిలు ఫ్రెండ్స్గా ఉంటారు కదండి. వారి యొక్క చెల్లెలో లేకపోతే వారి యొక్క అక్కలు ఇలా ఇలా ఏమిటి అంటే కనుక వారి ఇళ్ళకు స్నేహపూర్వకంగా వెళ్తూ ఉంటారు కదా. అలా ఈ స్త్రీ ఈ రాశి వారికి ఈరోజు పరిచయం అవడం జరుగుతుంది. వీరిని చూడగానే ఆకర్షితురాలు అవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ రాశి వారు ఏమాత్రం కూడా వీరంతట వీరు ఆ స్త్రీని ఇష్టపడడం అనేది జరగదండి. ఈ రాశి వారి ప్రమేయం ఏమాత్రం కూడా ఉండదన్నమాట. ముందుగా ఈ రాశి వారిలో ఉన్న పురుషులను చూసి ఆ స్త్రీని ఇష్టపడుతుంది. అంటే కేవలం ఒక ఫ్రెండ్స్కి సంబంధించిన మనుషులనే కాదు, బయట వీళ్ళు చేసే పనులు అలా ఏమైనా వెళ్ళినప్పుడు అలా వీరి పరిచయం జరగవచ్చు, ఎక్కువ శాతం జరుగుతూ ఉంటుంది. ఆ స్త్రీని వీరిని చూసి ఇష్టపడడం జరుగుతుంది. ఈ రాశి వారు ఏమిటంటే మామూలుగా ఏదో ఒక పని మీద సరదాగా వెళ్ళారు, ఫ్రెండ్స్ తోటి అంతవరకు వచ్చేద్దామని చెప్పేసి భావిస్తూ ఉంటారు. కానీ వీరికి ఉండే ఆ యొక్క తెలివితేటలు బట్టి, వీరి యొక్క మాటల్లో టాలెంట్ని బట్టి, అలాగే వీరి యొక్క అందం, ఆకర్షణ ఇలాంటి అన్నీ కూడా ఆ స్త్రీని కట్టేస్తాయి. అలా ఏమిటి అంటే ఒకసారి చూసినప్పుడు ఆ స్త్రీ తొలి చూపులోనే ఈ యొక్క రాశి పురుషుడిని ఈ రోజున బాగా కలవడం, కలిసి మాట్లాడడం ఇలా జరుగుతుంది. అలా నచ్చి ఆ స్త్రీ ఏమిటంటే ఈరోజు మొదట్లో మీకు మాట్లాడకపోయినా తనతో మాట్లాడాలి అని చెప్పేసి తన యొక్క రూపాన్ని తన యొక్క హృదయంలో అంటే ఆ స్త్రీ యొక్క ఆ పురుషుడి యొక్క రూపాన్ని ఈ స్త్రీ తన యొక్క హృదయంలో పదిలంగా దాచుకుంటుంది. అంటే చూడగానే వెంటనే ఆ స్త్రీకి ఈ రాశి పురుషుడి మీద వెంటనే ప్రేమ కలుగుతుంది, ఆకర్షణ కలుగుతుంది. ఎందుకంటే మొదటి చూపులోనే అంత బాగా నచ్చుతారు. వీరు నిజంగానే ఇలా ఉంటారు, అందంగా ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు. అందుకే ఈ స్త్రీ మీ జీవితంలోకి వస్తుంది. మీరు వివాహం కాని వారు అయినా వివాహం అయిన వారైనా కూడాను ఆ స్త్రీ మిమ్మల్ని ఇష్టపడుతుంది అన్న విషయం మీకు అర్థమవుతుంది. ఇక ఈ స్త్రీ ఏంటంటే తన వైపు ప్రత్యేకంగా చూడడం, మీతో ఎక్కువగా మాట్లాడడము, లేదా పని ఉన్నా లేకపోయినా కూడా మీతో ఉండాలి అని చెప్పి తాపత్రయపడడం, ఇలాంటి ఆలోచన కలిగి ఉంటుంది. ఈ రాశి పురుషుల పెళ్ళైన వారైతే జాగ్రత్తగా ఉండండి. పెళ్ళి కాని వారైనా కూడా వారి గురించి పూర్తిగా యోచన చేయండి. అలా కాకుండా వారు మాట్లాడుతున్నారు అని మీరు మాట్లాడుతూ మీ విషయాలు వారికి చెప్పడం, వారి విషయాలు తెలుసుకోకుండా మీ ప్రతి విషయం గురించి వారికి చెప్పేయడం, ఇలాంటి తొందరపాటు పనులు చేయొద్దు.
ఈ రాశి పురుషులు లోతుగా ఆలోచన చెయ్యరు. వారికి ఏదైనా సరే ముఖం మీదే మాట్లాడడం, ఏదైనా ఉంటే బయటకి చెప్పేయడం, ఏ ఫీలింగ్ ఉన్నా కూడా వారికి బయటకి వ్యక్తపరచడమే తెలుసు. లోపల లోపల ఒకలాగా బయట ఒకలాగా ఇంత స్ట్రెస్ పెట్టుకోవడం అనేది ఈ రాశి వారికి చేతకాదని చెప్పుకోవచ్చు. ఉన్నది ఏదైనా సరే ముఖాన చెప్పే ధైర్యం కానీ సాహసం కానీ ఈ రాశి పురుషులకు చాలా వరకు కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. అలాగంటే వీరు మామూలుగా ఉండడం కానీ ఆ స్త్రీ ప్రవర్తన పదే పదే మళ్ళీ వెళ్ళడం అంటే అలా వెళ్ళినప్పుడు మళ్ళీ ఆ స్త్రీ ఈ పురుషుణ్ణి గమనించడం, ఇక తర్వాత చూడగా ఈ రాశి పురుషుడు ఎందుకు ఈమె ఈ రకంగా నా వైపు చూస్తుంది అని చెప్పేసి వీరికి కూడా కొంత ఆలోచన మొదలవుతుంది. ఇది ఈ రోజున జరగవచ్చు, ఈ రోజున ప్రారంభం కావచ్చు. ఎక్కువగా ఆలోచన అయితే వీరు చేయరు. కాబట్టి డైరెక్ట్గా వెళ్ళి ఆ స్త్రీని అడిగేస్తారు, ఎందుకు అలా చూస్తున్నారు, లేకపోతే నాకు ఎందుకు ఫేవర్ చేస్తున్నారను, లేకపోతే మా మీద మీకు అభిమానం ఎందుకని, లేకపోతే వారి వల్ల ఏదైనా మంచి జరగడము, వీరు వారి దగ్గరికి వెళ్ళి మాట్లాడాల్సిన పరిస్థితి రావడము, ఇలా చాలా వరకు కూడా మారుతుంది. వాతావరణంలో మార్పు వస్తుంది. అయితే ఈ రాశి జాతకులు కష్టం వచ్చినప్పుడు కుంగిపోతారు, వెంటనే భయపడిపోతుంటారు. వామ్మో ఇంకా అయిపోయి ఇక లేదు అన్నట్టుగా భయపడిపోతుంటారు. కొంతమంది చాలా ప్రశాంతంగా ఉంటారు. అంటే పెద్ద పెద్ద సమస్యలు నెత్తి మీద పడుతున్నాయని అనుకున్నా కూడా దేవుడు ఉన్నాడు, మనకేమీ కాదు, మనం అనువదిస్తే ఎవరిని కూడా అనుమానించినట్టు దేవుడు ఉన్నాడని నమ్ముకున్నటువంటి మనిషి దైవాన్ని మనం అనుమానించినట్లేగా. మరి దైవాన్ని అనుమానించడము అంటే సామాన్యమైనది కాదు కదా. ఇలా ఎక్కువగా దైవం మీద నమ్మకంతో ఉంటారు. కానీ ఈ స్త్రీ మిమ్మల్ని ఇష్టపడుతున్న ఆ స్త్రీ, మీ యొక్క జీవితాన్ని మార్చిపోయే ఆ స్త్రీ భగవంతుడే పంపించిన స్త్రీగా మాత్రం అస్సలు అనుకోరు. ఈ రాశి జాతకులు పురుషులు అయినా స్త్రీలైనా ఒక స్త్రీ మీ జీవితంలో అభిమానించి రంగప్రవేశం చేయబోతుంది. ఈ రోజు వారి వలన మీకు మనశ్శాంతి వస్తుంది. తెలిసో తెలియకనో ప్రత్యక్షంగా పరోక్షంగాను ఈ స్త్రీ మీకు చాలా వరకు కూడా ఈ రోజున దైవం లాగానే మీ జీవితంలోకి వస్తుంది. మీరు నమ్ముకున్న దైవం మిమ్మల్ని విడిచిపెట్టలేదు. ఈ రాశి వారు ఏమిటి అంటే దైవాన్ని పూర్తిగా నమ్మేటువంటి వ్యక్తులు వీరి పనులు వీరు చేసుకుంటూ ఉంటారు. వీరి పనులు అంటే వృత్తి ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఇలా రోజు గందరగోళంగానే ఉంటారు. అంతు చిక్కని ఆలోచన ఉంటుంది. ఏదో చెయ్యాలనే తపన తీసుకొని ఛాలెంజింగ్గా ముందుకు వెళ్తారు.
మంచిగా సంపాదించాలి, సెటిల్ అవ్వాలి, పలానా వాళ్ళు పలానా గొప్ప వాళ్ళు అని పేరు తెచ్చుకోవాలని ఆలోచనతో ఉంటారు. సంపాదన విషయంలో మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. ఈ రాశి జాతకులు ఏమిటి అంటే కనుక ఈ గోలలోనే ఉంటారు తప్పితే ఎవరైనా సరే ఏదైనా చెప్తే విందాము, ఆలకిద్దాము, వారి సలహా సూచన మనకు ఉపయోగపడుతుంది, ఇలా అస్సలు కూడా ఆలోచన చేయలేకపోతున్నారు. మీ చుట్టూ ఉన్న వారిలో మంచివారు ఉన్నారు, చెడువారు ఉన్నారు. చెడ్డవారు ఎలా ఉంటారు అంటే తలుపు కొట్టి కొట్టి తీసే వరకు కొడతారు. మంచివారు ఎలా ఉన్నారంటే ఒక్కసారి తలుపు తడతారు. దరిద్ర దేవత లక్ష్మీ దేవతలాగా అన్నమాట. అయితే మీరు లక్ష్మీ దేవతను ఇంట్లోకి రానివ్వడం లేదు, దరిద్ర దేవతను ఆహ్వానిస్తున్నారు. అంటే చెప్పుడు మాటలు చెప్పేవారిని ఆహ్వానిస్తున్నారు, మంచి మాటలు చెప్పేవారిని అస్సలు కూడా రానివ్వటం లేదు. ముందుగా ఈ స్త్రీ మీ జీవితంలోకి వస్తుంది, కానీ ఆ స్త్రీని లోనికి రానివ్వకపోవడం అనేది మీకే చెల్లుబాటు అవుతుంది. వారి మాటలు వినండి, వారి సలహాను వినండి. పి అనే అక్షరం, ఎస్ అనే అక్షరంతో పేరు మొదలైన స్త్రీ ఆమె మిమ్మల్ని ప్రేమించవచ్చు, అభిమానించవచ్చు. మీ యొక్క తెలివితేటలు చూసి మిమ్మల్ని పైకి తీసుకురావాలని చెప్పి అనుకుంటున్న ఉద్యోగ వ్యాపార స్థలాల్లో ఎవరైనా సరే కావచ్చు, వినియోగదారులు కానీ, లేకపోతే మీ యొక్క జీవిత భాగస్వామి కానీ, లేకపోతే మీ తల్లి కానీ మీ చెల్లి కానీ ఎవరైనా కావచ్చు. వారి యొక్క మాటలను మనసులోకి తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఏదైనా పనుల మీద బయటకు వెళ్ళినప్పుడు, ఉద్యోగరీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ బయటకు వెళ్ళినప్పుడు కావచ్చు, లేకపోతే అక్కడ పనులు చేసే ప్రదేశాలలో కొంతమంది పరిచయం అవుతుంటారు కదా, అలాగా కూడా ఈ స్త్రీ పరిచయం కావచ్చు. బయట నుంచి వచ్చిన స్త్రీ మాత్రమే అవ్వచ్చు, ఇంట్లో ఉన్న స్త్రీ కూడా కావచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా దైవం ఒక స్త్రీ రూపంలో సహాయం చేయబోతున్నారు. ఈ రాశి పురుషులు ఫస్ట్ టైంలోనే ఆ స్త్రీకి ఏమాత్రం కూడా అట్రాక్ట్ అవ్వరు. లోతైన ఆలోచన వీరికి ఉంటుంది. కళ్ళ ముందుకు వచ్చి ఒక విషయం జరుగుతూనే వారు దాన్ని చూస్తారు. ఎదుటి మనిషి నోరు తెరిచి ఏదైనా చెప్తేనే వింటారు. కానీ అంత లోతు ఆలోచన వీరికి ఒక్కొక్కసారి ఉండకపోవచ్చు. కానీ వీరిని అమాయకులు, పిచ్చి వాళ్ళు అనుకుంటే పొరపాటే. వీరి ఆలోచన విధానం తెలివైన వ్యక్తులు కదా. జీవితానికి సంబంధించి వారు సంపాదించుకోవడానికి, దానికి సంబంధించి వాళ్ళ పర్సనల్ విషయాల గురించి వాళ్ళకు ఆలోచనలు ఉంటాయి. కానీ వీళ్ళు చూస్తున్నారా, వాళ్ళు చూస్తున్నారా ఇలాంటివి పట్టించుకోరు. ఆ కోణంలోనే వీరు పట్టించుకోరు అని చెప్పడం జరుగుతుంది. కానీ వీళ్ళు అమాయకులు అని చెప్పడం మా ఉద్దేశం కాదు. ఈ రాశి వారు మైండ్ సెట్ చాలా బాగుంటుంది. అయితే ఒక స్త్రీ ఏమిటి అంటే ఈ రాశి పురుషుని చూసినప్పుడు తనంతట తానే ఇందాక చెప్పినట్టుగా ఆకర్షితురాలు అవుతుంది. అది మంచికే అవుతుంది. అది ఏమిటి అంటే కనుక మొదటి చూపులోనే వీరు అవమానిస్తుంది. ఆమె ఏమిటి అంటే మొదటి చూపులోనే వారిని చాలా వరకు కూడా అభిమానిస్తుంది. ఎవరైనా ఏమన్నా అనుకుంటారని ఆలోచించదు. కొంతమంది మగవాళ్ళు ఏమిటి అంటే కనుక ఆవిడ బాగుంది, ఆ అమ్మాయి బాగుందని చెప్పి ఎలా అనుకుంటారు. కొంతమంది ఆడవాళ్ళు కూడా మగవారు ఏమైనా చక్కగా ఉన్నప్పుడు బాగున్నారు, చాలా తెలివితేటలతో ఉన్నారు ఇలా అనుకుంటారు. ఓకే అని చెప్పేసి వదిలేస్తారు. కొంతమందికి బాగా నచ్చుతారు. వాళ్ళు ఏమిటి అంటే కనుక చూసి బాగున్నారని చెప్పి వదులుకోలేరు. ఆ మనిషితో ఎలాగైనా మాట్లాడాలి, వాళ్ళ నుంచి ఏదైనా సరే నేర్చుకోవాలి, వారి మాటలు మాకు చాలా వరకు కూడాను దైవం బోధలాగా అనిపిస్తూ ఉన్నాయి, వారి ద్వారా మాకు మంచి జరుగుతుంది ఇలా నమ్ముతారు. నమ్మి మీ జీవితంలోకి అడుగు పెడతారు. ఈ స్త్రీ కూడా అటువంటిది ఈ రోజున మీ ఒక జీవితంలో అడుగు పెడుతుంది. ఏ రూపంలోనైనా సరే దైవం మనిషి రూపేణ అన్నట్టుగా ఆ స్త్రీ వారికి మంచి జరగాలని చెప్పి వస్తుంది, మీకు మంచి చేస్తుంది. వారితో ఉన్న పాజిటివ్ మీ జీవితంలో మంచి పాజిటివిటీని తీసుకొస్తాయి. వారి యొక్క గ్రహస్థితి మీ గ్రహస్థితి తోడైతే మీకు మంచి జరుగుతుంది. మీరు అనుకున్న దానికన్నా ఎక్కువగా ఈ యొక్క ఆలోచనలు మార్పు వస్తుంది. వారు ఎలాగైనా సరే మీతో మాట్లాడాలని పట్టుబట్టని విక్రమార్కులాగా మీ జీవితంలోకి వస్తారు. అలానే వారిని తోసి పడేయొద్దు. వారి ఆలోచన, వారి మాట తీరు మీకు నచ్చుతుంది. ఎవరైనా మనిషితో నిదానంగా ట్రావెల్ అయితేనే వారు ఏమిటి అన్న విషయం మనకు బోధపడుతుంది. వీరి ఆ దిశగా ఈ రోజున ఆలోచన చేస్తే మంచిది. ఈ రోజున మీకు ఇదంతా చెప్పడానికి గల కారణం ఏమిటి అంటే ఈ రాశి జాతకులకు నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఎవరు ఏదో చెప్పితే మనం వినాలా, ఎవరో ఏదో చెప్తే మనం చేయాలా ఇక ఆలోచిస్తారుంటారు. కానీ దైవం ఈ స్త్రీని మీ జీవితంలోకి పంపిస్తుందని మీకు తెలియదు కదండి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే మనతో ఒక మాట మాట్లాడిన పద్ధతిగా మాట్లాడడం, వారి యొక్క మాటను ముందర వినడం, ఆ తర్వాత మాట్లాడడం, మంచి చెడు అనేది తారతమ్యత మనకి కొద్దిసేపు పడుతుంది. ఆ సమయం ఎదుటి వారికి ఇవ్వాలి. అలా ఇవ్వకుండా మీ శత్రువులు మిమ్మల్ని మీ మనసును మార్చేయచ్చు ఈ రోజున. అందుకే ఈ విషయం గురించి ఇంత బాగా చెప్పడం అయితే జరుగుతుంది. మంచి చేసేవాడు ఒక్కసారిగా జీవితంలోకి వస్తారు. అలా ఒక అవకాశం లాంటిది, భగవంతుడిచ్చే అవకాశం లాంటిది. ఆ అవకాశాన్ని ఉపయోగించుకోకపోతే మళ్ళీ అవకాశం రావచ్చు, రాకపోవచ్చు. కాబట్టి ఈ స్త్రీని ఆ యొక్క మాటను, ఆ యొక్క సూచనను ఈ రోజున ఖచ్చితంగా మీరైతే తీసుకోవాలి. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని చెప్పే ఉద్దేశ్యమే మాది అని గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఎలాగైనా సరే మీ జీవితంలోకి వస్తారు. వారి యొక్క మనసు మీ మనసు కలిస్తే అద్భుతాలు సృష్టించగలరు. వారి ఆలోచన మీ ఆలోచన కలిస్తే ఉద్యోగంలో కొత్త కొత్త ప్రాజెక్టుల్లో ముందుకు సాగడం, వ్యాపారంలో కొత్త కొత్త పెట్టుబడులతో లాభాలు చూడడం, ఇలాంటివి ఈ రోజున మీ జాతకంలో కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ముందుకు వెళ్ళే విషయంలో కాస్తంత ఆచితూచి వ్యవహరించండి. కానీ మంచికే ఓటు వేయండి. చెడు మాటలు చెప్పడం మాటలు అస్సలు పట్టించుకోవద్దు. ఇక మిగిలిన అంశాలను చూస్తున్నట్లయితే కనుక మీరు ఆలోచిస్తున్న ఒక నిర్ణయం ఈరోజు కుటుంబ సభ్యులకు నచ్చుతుంది. ఆ విషయంలో అడుగు ముందుకు వేసి ఆ పనిని పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగపరంగాను సానుకూల ఫలితాలు ఉండబోతున్నాయి. మీరు ఉన్న ఫలంగా ఈ యొక్క ప్రతిభ గుర్తించే అవకాశం ఇది. అధికారి లేదా బాస్ నుంచి ఈ రోజును ఒక అభినందన అందబోతారు. మీరు బిజినెస్ చేసేవారైతే ఒక కొత్త డీల్ అనేది ఫైనలైజ్ అవుతుంది. కొంతకాలంగా ఆగిపోయిన ప్రాజెక్ట్ అయితే తిరిగి ఈరోజు ప్రారంభమవుతుంది. వాణిజ్యంలో భాగస్వామ్య వ్యవహారాలలో స్పష్టత ఖచ్చితంగా వస్తుంది. డబ్బు విషయంలో కొంత మార్గాలు తెరుచుకుంటాయి. అప్రత్యక్ష లాభాలు ఈ రోజున బకాయి పడ్డంలోపు వసూలు కావడం జరుగుతుంది. చిన్న వ్యాపారమైన పెద్ద వ్యాపారమైన పెట్టుబడులకు ఈరోజు అనుకూలం. పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకునే ముందు కుటుంబ పెద్దల సలహా తీసుకోండి. ఆరోగ్యపరంగా ఈరోజు సగటు స్థితి ఉంటుంది. మానసికంగా చాలా ఉత్సాహంగా సంతోషంగా ఉంటారు. ఆ ఉల్లాసం మీ శరీరంలోని కొంత శక్తిని నింపుతుంది. మధ్యాహ్నం తర్వాత కొంచెం అలసటగా అనిపించవచ్చు. కాబట్టి నీటిని ఎక్కువగా తాగండి. పౌష్టిక ఆహారం తీసుకోండి. యోగా, ధ్యానము, నడకతో రోజు ప్రారంభించండి. శారీరకంగా బలంగా ఉండగలుగుతారు. ఈరోజు బృహస్పతి దేవుడి కటాక్షం మీ మీద ఉంది. పసుపు రంగు వస్త్రాలు ధరించడం, పసుపు పువ్వులు పూజలో సమర్పించడం ఎంతో శుభం. ఓం గురవే నమః అని ఈ మంత్రాన్ని 11 సార్లు నిత్యము జపించండి. ఈ మంత్రం మీకు శాంతిని, జ్ఞానాన్ని, శ్రేయస్సుని అందిస్తుంది. భగవంతుడి మీద విశ్వాసాన్ని అస్సలు సడలివ్వనివ్వద్దు. ఇలా మీరు తీసుకున్న నిర్ణయాలు ఏమైనా కూడాను భగవంతుడి పైన విశ్వాసం ఉంచి తీసుకోండి. ఈరోజు ప్రత్యేక సూచనల గురించి చూస్తే పసుపు రంగు దుస్తులు ధరించండి, అత్యంత శుభదాయకంగా ఉంటుంది. పసుపు పండు లేదా శనగపప్పు ఈరోజు దానం చేయండి. ఆర్థిక సమస్యలు పోతాయి. సాయంత్రం 6 గంటల దాటాక మీ యొక్క ప్రేమ భాగస్వామితో మంచి సంభాషణ జరిగే అవకాశం ఉంది. అలాగే మీ జీవితంలో పరిచయమైన ఆ స్త్రీతో కూడా ఈ రోజున కాస్త సమయాన్ని ఎక్కువగా గడపబోతున్నారు. ఆ స్త్రీతో జరగబోయే సంభాషణ సానుకూలంగా మార్చుకోండి. మీ కోపాన్ని పక్కన పెట్టండి. మీ మాట తీరు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈరోజు చిన్న ప్రయాణం ఉండొచ్చు. అది మిమ్మల్ని కొత్త పరిచయం లేదా ప్రేమ వైపు, విజయాల వైపు మిమ్మల్ని ముందుకు తీసుకొని వెళ్ళొచ్చు. మీ నిత్యం శివ భగవానుని తలుచుకోవడం, ఇష్టదైవ కులదైవ నామస్మరణ చేసుకోవడం మీకు చాలా మంచి జరుగుతుంది. కులదేవతను చాలామంది మర్చిపోతున్నారు. మన కులాన్ని, వంశాన్ని కాపాడే దేవత మీకు తెలియకపోతే పెద్దవారిని లేదా మీ ఊళ్ళలో ఉంటారు కండి, వారిని అడిగైనా సరే మీ కులదేవత గురించి తెలుసుకోండి. కులదేవత ఫోటో తెచ్చుకొని నిత్యం పూజ చేసుకోవడం, లేకపోతే కనీస పేరైనా తెలుసుకొని నిత్యము కులదేవత నామస్మరణ చేసుకోవడం మీకు మేలు కలుగజేస్తుంది. అంతా మంచి జరుగుతుంది. ఫ్రెండ్స్, చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి, హైప్ చేయండి.
మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మీకు ఈరోజు మీ చేయకూడని కొంచెం చిన్న తప్పులు ఏంటంటే కోపంతో మాట్లాడొద్దు, డబ్బులు మీరు ఎక్కువగా గొడవలకు వెళ్ళొద్దు, నమ్మకం చూపవద్దు, ఎవరికైనా కొత్తగా డబ్బు ఇవ్వడం కూడా చేయవద్దు. ఈ రాశి వారికి ఈరోజు మౌనం నష్టం నుంచి కాపాడుతుందన్న విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించుకోవాలి. మరి ఈ పరిస్థితి ఎంతకాలం ఉంటుంది అని చెప్పి మీరు గమనిస్తే ఇది డబ్బు సమస్య కొన్ని రోజులు కొనసాగుతుంది. వెంటనే పరిష్కారం అయితే మీకు దొరకకపోవచ్చు, కానీ పూర్తి అయ్యేది కాదు. డిసెంబర్ 18 గురువారం రావాల్సినటువంటి డబ్బు ఆగిపోవడం ఒక హెచ్చరిక. మీ మంచితనాన్ని ప్రతి ఒక్కరు కూడా అనర్హులనిగా కాదు. ఇక మాపై మాటల పంటే ఆధారాలు చూపండి, నమ్మకానికి అద్దు పెట్టండి, మీ శ్రమ విలువలు కాపాడుకోండి. ఇది నష్టం కాదు, ఇది మీకు వచ్చినటువంటి గుణపాఠం అనే విషయాన్ని కూడా మీరు తప్పక కూడా ఆలోచించాలి. మరి ఈ విధంగానైతే జరగబోతుంది కాబట్టి మీరు ఖచ్చితంగా తగిన జాగ్రత్తలతో, తగు విధాలుగా, తగిన ఆధారాలతో మీరు వెంటనే వారిని ప్రజలు చేయకపోతే మీకు అదనమైతే రాదు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లు అని భావిస్తున్నాను. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.